గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెడితే లక్ష్మీ స్వరూపం. దంపతుల మధ్య అన్యోన్యత లక్ష్మీ స్వరూపం. సంతానం కలిగి వృద్ధి చెందితే లక్ష్మీ స్వరూపం. వైద్యుడి అవసరం లేని ఆరోగ్యం లక్ష్మీ స్వరూపం. చేబదులు అవసరం లేని ఆదాయం లక్ష్మీ స్వరూపం. అనుబంధాలు పంచే పందులు లక్ష్మీ స్వరూపం. పాడి పంట వాన వెల్లువ సంతోషం సంబరం అన్నీ లక్ష్మీ స్వరూపం. నోట్లు మాత్రమే లక్ష్మి అనుకుని అక్కడితో ఆగితే అది అశాంతి. అన్నిట్లోనూ సంతోషం సంతృప్తి వెతుక్కుంటే శాంతి. వరలక్ష్మి ఆ వరాలన్నీ ఇచ్చుగాక.